మీకు తెల్ల జుట్టు ఎక్కువగా ఉందా? జుట్టు అంతా తెల్లబడిపోయిందా? అయితే ఆలస్యం చేయకుండా ఈ హెయిర్ dye వాడుకోండి. మీకు అసలు జుట్టే తెల్లబడలేదా? తెల్ల జుట్టు వస్తుందేమోనని భయమా? అయితే ఆలస్యం చేయకుండా ఈ హెయిర్ dye వాడుకుంటే మీకు లైఫ్లో ఎప్పటికీ కూడా తెల్ల జుట్టు అనేది రానే రాదండి. ఓకే అండి, ఓకే అండి, మీకు ఎందుకు ఆలస్యం? వీడియో చూసి ఈ హెయిర్ dyeని ఆర్డర్ చేసుకొని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు వాడుకొని మంచి అందమైన నల్లటి జుట్టుని మీ సొంతం చేసుకోండి. ఒక్క వెంట్రుక కూడా తెల్లబడనగాక తెల్లబడదండి. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సూపర్ డూపర్ వీడియో అండి. ఇది ఎవరైనా మిస్ చేశారు అంటే వాళ్ళు మంచి హెయిర్ని కోల్పోయినట్లేనండి. వాళ్ళు హెయిర్కి సంబంధించి హెయిర్ dyeతో నేను మీ ముందుకు వచ్చానండి. న్యాచురల్ అన్ని ఆర్గానిక్ ఐటమ్స్ తోటి వాటన్నిటితోటి కలిపి హెయిర్ dye తయారు చేస్తారండి. అది మీకు ఎక్కడ దొరకను కాక దొరకదు. ఒరిజినల్గా మన దగ్గర తయారు చేసి నేను లైవ్లో నేను హెయిర్కి ఎలా అప్లై చేయాలో చేసి మీకు చూపిస్తానండి. ఆ హెయిర్ dye అనేది న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుందండి. ఎందుకంటే కెమికల్ అవి కలిపిన హెయిర్ డైస్ వేసుకుంటే మనకి స్కిన్ అంతా కూడా మంగు మచ్చలు లాంటివి అవి వస్తున్నాయి కదండి. చాలా మంది ఆ ప్రాబ్లంతో బాధపడుతున్నారు కాబట్టి ఈ హెయిర్ dye అనేది న్యాచురల్ కాబట్టి ఇది ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. అందరూ చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ హెయిర్ dye వేసుకోవచ్చండి. ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు వేసుకోవచ్చు. ఈ ఆర్గానిక్ ఐటమ్స్ తోటి వాటితోటి మాత్రమే తయారు చేస్తారండి. అన్ని ఆర్గానిక్ ఐటమ్స్ తోటి మీకోసం నేను ఇది తయారు చేశానండి. ఈ హెయిర్ dye అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం నేను అప్లై చేసుకొని లైవ్లోనే మీకు నేను చూపిస్తానండి. ఈ హెయిర్ dye అనేది న్యాచురల్ బ్లాక్ అండి. మీకు ఎలాంటి కెమికల్స్ లేకుండా, మీకు ఏ రకమైన హాని కలగకుండా మీ హెయిర్ జాగ్రత్తగా పదిలంగా ఉండేలాగా, అందంగా ఆరోగ్యంగా మీ హెయిర్ అనేది ఉండేలాగా ఈ హెయిర్ dye అనేది ఉందండి. జెంట్స్ కూడా చక్కగా వేసుకోవచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి ఎక్కడన్నా మధ్య మధ్యలో తెల్ల వెంట్రుకలు ఉన్నా కూడా చెప్పాను కదా, అలా కూడా వేసుకోవచ్చు అండి. జెంట్స్కి అయితే చాలా ఈజీగా ఉంటుంది. వాళ్ళు కొంచెం జుట్టే కాబట్టి వారంలో 2-3 సార్లు వేసుకున్నారంటే న్యాచురల్ బ్లాక్ వస్తుందండి. కుదుళ్ళ నుంచి కూడా మీకు తెల్ల జుట్టు అనేది రానియకుండా చేస్తుంది ఈ హెయిర్ dye అనేది. చాలా చాలా బాగుంటుందండి. ఇది మీకు ఎక్కడా దొరకను కాక దొరకదు. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచే మీరు కావాలి అంటే అవైలబుల్గా ఉంటుంది, మీరు తీసుకోవచ్చండి. కాకపోతే ఒక్క మాట అండి, ఇది ముందు ఆర్డర్ చేసుకుంటేనే మీకు టైం పడుతుందండి. ఒక 1 వీక్ లోపల మీకు ఈ ప్రోడక్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే అందరూ ఒకేసారి ఆర్డర్ చేసుకుంటే మీకు పంపించడం కష్టం అవుతుంది కాబట్టి మీరు వరుసలో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మీకు వరుసలో పంపించడం జరుగుతుందండి. అంతేకాని ఈరోజు ఆర్డర్ చేసుకొని బయలుదేరిందా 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 అని చెప్పి మాత్రం ఎవరు అడగకండి. ఎందుకంటే ఈ హెయిర్ dye అనేది ఈ ప్రాసెస్ చాలా కష్టమండి. ఇది తయారు చేయడానికి టైం పడుతుంది. అందుకే అందరికీ అందించాలి అంటే ఒకే రోజు 100 మందికి అలా అందించాలి అంటే కష్టం అవుతుంది. కాబట్టి లేట్గా ముందు బుక్ చేసుకున్న వాళ్ళకి పంపించడం జరుగుతుందండి. మీకు కొరియర్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, ప్రోడక్ట్స్ అన్నీ మీకు వస్తాయి. అందులో హెయిర్ dye గురించి కూడా మీకు కాస్ట్ అంతా కూడా వివరంగా ఉంటుందండి. అది మీరు ఆర్డర్ చేసుకొని తీసుకొని వాడుకొని రిజల్ట్ని మీరు చక్కగా పొందొచ్చు. ఇదండి హెయిర్ dye గురించి. న్యాచురల్ హెయిర్ dye అండి. న్యాచురల్గా మంచి నల్లటి నలుపు అనేది మీకు వస్తుందండి. రెండు రకాల హెయిర్ dye అండి ఇది. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి ఒకటి, తెల్ల జుట్టు లేకుండా కొంచెం ఎర్రగా అలా ఉండి తెల్ల జుట్టు ఎప్పటికీ రాకుండా ఉండటం కోసం వాళ్ళకి, జుట్టు తెల్లబడకుండా ఉన్న వాళ్ళకి ఒక హెయిర్ dye, తెల్ల జుట్టు ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది కదా వాళ్ళకి ఒక హెయిర్ dye అండి. రెండు రకాలు చూపిస్తున్నాను. ఈ రెండు రకాలు చక్కగా మీరు పాటించారు అంటే మీరు నల్లటి జుట్టుతోటి లైఫ్ లాంగ్ మీరు ఉండొచ్చండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఇవన్నీ ఇంత మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో చూడాలి అంటే Padma Pulivarthi Vlogs పైన కనిపిస్తుంది కదండి, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు వీడియోస్ నేను ఎప్పుడు పెట్టినా అప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. మీరు చక్కగా నా వీడియోస్ అన్ని చూడొచ్చు. అలానే వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టారంటే మరో 10 మందికి మన వీడియో అనేది చేరువవుతుందండి. ఇక ఎందుకంటే ఆలస్యం, ఆ హెయిర్ dye ఏంటో చూద్దాము. అలాగే నేను ఈరోజు ఎల్లో శారీ కట్టాను కదండి, ఎందుకు కట్టానో అనుకుంటున్నారా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కదండి, అందుకని చెప్పి నేను ఈరోజు వీడియో షూట్ చేస్తున్నానండి. ఇది ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు, అందుకే ఈరోజు నేను ఎల్లో శారీ కట్టుకున్నాను. ఓకే అండి, వీడియోలోకి వెళ్దాం పదండి. హెయిర్ dye ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
చూస్తున్నారు కదా, ఇది హెయిర్ dye పౌడర్ అండి. ఈ పౌడర్ని మనం మన హెయిర్కి అప్లై చేసుకోవచ్చు చక్కగా, ఏ భయము అక్కర్లేదండి. ఎందుకంటే చాలామంది కెమికల్ కలిపిన dye వేసుకొని వాళ్ళకి ఎన్నెన్నో సమస్యలు తలెత్తుతూ ఉంటాయండి. ముఖ్యంగా మంగు అనేది మనకి రావటం చూస్తూ ఉంటాం కదా. చాలామంది గర్భధారణ సమయంలో కూడా జుట్టుకి రంగు వేసుకోవచ్చా లేదా ఈ కెమికల్స్ కలిపినవి అని సందేహంతో ఉంటారండి. వాళ్ళు అస్సలు వేసుకోకూడదండి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ సమయంలో జుట్టుకు రంగు వేయటం వల్ల మీ బిడ్డకి ఏదైనా హాని కలుగుతుందేమోనని చాలామంది అనుకుంటారు. హెయిర్ డైలోని రసాయనాలు హానిని కలిగిస్తాయని అనుకుంటారు కదా, అది నిజమేనండి. సగం జుట్టు రాలిపోవటానికి ప్రధాన కారణం కూడా మనం వేసుకునే హెయిర్ డైయేనండి. అందుకని ఏదంటే అది వేసుకోకూడదు.
చూశారు కదండి, హెయిర్ dye పౌడర్ అనేది ఎలా తయారు చేసామో అన్ని ఆర్గానిక్ ఐటమ్స్ తోటి ఈ dye అనేది తయారు చేయటం జరుగుతుంది కదా. ఈ dye పౌడర్ని మనం ఎలా మిక్స్ చేసుకొని మన తలకి అప్లై చేసుకోవాలి, ఈ dye అనేది ఎలా వేసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తానండి. ఒక్క బౌల్ తీసుకున్నాను కదా, అందులో ఒక్క స్పూను హెయిర్ dye పౌడర్ వేశాను. హెన్నా పౌడర్ అండి, మేమే స్వయంగా తయారు చేపిస్తాము. ఎలాంటి కెమికల్స్ లేకుండా ఈ పౌడర్ని గోరింటాకు ఎండబెట్టి మేమే తయారు చేపించిన ఈ హెన్నా పౌడర్ ఎంతో బాగా పనిచేస్తుందండి. ఈ హెన్నా పౌడర్ని కలుపుకొని తెల్లబడిన జుట్టు ఉన్నవాళ్ళు ఇది అప్లై చేసుకోవాలండి హెయిర్కి. అలోవెరా కూడా ప్యూర్ అలోవెరా అండి, మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. ఈ అలోవెరాని వేసుకొని ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఒక స్పూను dye పౌడర్ వేసుకొని, 2 స్పూన్లు హెన్నా పౌడర్ వేసుకొని, 2 స్పూన్లు అలోవెరా వేసుకొని ఒక్క నిమ్మ చెక్కని మనం పిండుకోవాలండి. విన్నారు కదా, వరుసగా అన్నీ చెప్పాను. ఇది ఇప్పుడు మనం అన్నీ వేసుకున్న తర్వాత మనం బాగా కలిపి పెట్టుకోవాలి. మీకు ఇనప బాండీ కనుక ఉంటే ఇనప బాండీలో కలుపుకోవచ్చండి. నెక్స్ట్ నేను చూపిస్తాను మీకు ఇనప బాండీలో కూడా కలిపి, నేను బౌల్లో చూపిస్తున్నానండి. ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మీరు ఒక 1 అవర్ ఆగైనా మీరు పెట్టుకోవచ్చు. లేదంటారా మీరు ఇనప బాండీలో కలుపుకొని రేపు మార్నింగ్ అయినా నైట్ కలుపుకొని మార్నింగ్ అయినా పెట్టుకోవచ్చండి. మార్నింగ్ కలుపుకొని నైట్ అయినా పెట్టుకోవచ్చు. మీ జుట్టు అనేది మంచి కలర్తో, నల్లటి కలర్ తోటి నిగనిగలాడుతూ ఉంటుందండి. ఇలా హెన్నా కలుపుకొని కనుక పెట్టుకున్నారంటే మీకు తెల్ల జుట్టు అనేది క్రమేణా మీకు పూర్తిగా తగ్గిపోయి మీ జుట్టు నలుపు కిందకి తిరిగిపోతుందండి. చూశారు కదండి, ఇంకొంచెం మీకు గట్టిగా అనిపించింది అనుకోండి, ఇంకొంచెం అలోవెరా వేసుకోండి. మీ ఇంట్లో ఉన్న అలోవెరా అయినా తీసుకొచ్చుకొని చక్కగా జ్యూస్ లాగా చేసుకొని ఆ జ్యూస్ను కూడా తగినంత వేసుకొని కలుపుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా ఏమీ కాదండి. మీరు మంచి హెన్నా పౌడర్ని, మంచి క్వాలిటీని తీసుకొని మీరు హెయిర్కి అప్లై చేసుకోండి. హెయిర్కి వాడే వాటి దగ్గర మాత్రం మీరు డబ్బు విషయంలో రాజీ పడద్దండి. ఎందుకంటే తక్కువ రేటుకు వస్తుందని తీసుకునేదంటే అది పెట్టుకోమాకండి. ఈ హెన్నా పౌడర్ అనేది ప్యూర్ అనేది పద్మాస్ ప్రోడక్ట్స్లో మా దగ్గర ఎంతోమంది మన సబ్స్క్రైబర్స్ అవ్వనివ్వండి, మన వీడియోస్ చూసేవాళ్ళు అవ్వనివ్వండి, అందరు కూడా తీసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటూ కేజీలు కేజీలు తీసుకొని అప్లై చేసుకుంటున్నారండి. ఇంట్లో అందరు కూడా అప్లై చేసుకున్నారు. అంత మంచి హెన్నా పౌడర్ అండి మన దగ్గర. మనం ఏ రకమైనటువంటి కల్తీ కానీ కెమికల్స్ కానీ లేకుండా మనం హెన్నా అనేది తయారు చేయించడం జరుగుతుందండి. ఆ పౌడర్ని మనం వాడటం జరుగుతుంది, ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఆ హెన్నా పౌడర్ అనేది చూడండి ఎంత జిగురుగా కూడా మీకు కనిపిస్తుంది కదా. అలా మంచి పౌడర్ కనుకైతే మీకు ఆ జిగురు అనేది ఉంటుందండి. అలా జిగురున్న పౌడర్ అయితేనే మన హెయిర్కి బాగా పనిచేస్తుంది అనమాట. మనం వేసుకున్న dye కానివ్వండి, హెన్నా కానివ్వండి, అన్నీ మనం ఇంట్లోవే కాబట్టి, న్యాచురల్వి కాబట్టి మన హెయిర్ అనేది ఎంతో బాగా పెరుగుతుంది, తెల్లబడకుండా నల్లగా తయారవుతుంది.
చూసారు కదండి, ఇప్పుడు నేను చూపించింది వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు పెట్టుకునే dye అండి. ఇలా కలుపుకొని పెట్టుకోవాలి.
ఒకటే టపాసుల సౌండ్ అండి ఈరోజు ఈ వీడియోకి. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కదండి, అందుకని మా ఒంగోలులో టపాసులు అసలు ఒక్కటే మోత అండి. ఇంకేం చేస్తాం, సంతోషంలో వాళ్ళు కాల్చుకుంటూ ఉన్నారు. నాకు డిస్టర్బెన్స్ వచ్చిందండి, ఏమీ అనుకోవద్దు. కొంచెం టపాసుల సౌండ్ ఉంది ఈరోజు ఈ వీడియోలో.
తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి చూపించాను కదండి. ఇనప బాండి అంటే ఇదండి. ఇందులో కలుపుకొని కనుక మీరు హెన్నా పౌడర్ని, dye పౌడర్ని కలుపుకొని పెట్టుకున్నారు అంటే తెల్ల జుట్టు లేని వాళ్ళకి అసలు తెల్ల జుట్టే రాదండి. ఇప్పుడు dye పౌడర్ అనేది ఒక 2 స్పూన్లు నేను ఇనప బాండీలో వేస్తున్నాను కదండి. తెల్ల జుట్టు లేని వాళ్ళు హెన్నా వేసుకొని అవసరం లేదండి, అలోవెరా మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. మీ పెరట్లో కనుక అలోవెరా ఉంటే, న్యాచురల్ది రియల్ అలోవెరా ఉంటే ఆ జ్యూస్ అయినా మీరు వేసుకోవచ్చండి. అది లేని వాళ్ళు మన పద్మాస్ ప్రోడక్ట్స్లో ప్యూర్ అలోవెరా అనేది ఏ కెమికల్ కలపకుండా ప్యూర్ అలోవెరా చూస్తున్నారు కదా, ఎప్పటి నుంచో అందరు తీసుకొని వాడుకొని కూడా చాలా బాగుందని చెప్పారు. ఆ అలోవెరాని వేశానండి. ఇలా వేసి ఇనప బాండీలో మనం కలుపుకొని పెట్టుకుంటే, రాత్రి కలిపి తెల్లవారి పెట్టుకున్నామంటే ఆ బాండీలో ఉన్న ఇనుము తుప్పంతా కూడా బాగా ఆ డైకి పట్టి ఇంకా మంచి బ్లాక్ కలర్ అనేది మన హెయిర్ రావటం జరుగుతుందండి. ఉదయం కలుపుకుంటే రాత్రి పెట్టుకోవచ్చు, రాత్రి కలుపుకుంటే ఉదయం పెట్టుకోవచ్చు అండి. అప్పుడు చాలా బాగా పనిచేస్తుంది. చూస్తున్నారు కదా, తెల్ల జుట్టు వాళ్ళకి ఆ గాజు బౌల్లో ఉన్న dye వేసుకుంటే బాగుంటుందండి. ఇనప బాండీలో ఉన్నది తెల్ల జుట్టు రాకుండా, మా జుట్టు ఇంకా నల్లగా ఉండాలి, భవిష్యత్తులో కూడా మాకు తెల్ల జుట్టు రాకుండా ఉండాలి అనుకునే వాళ్ళు ఆ ఇనప బాండీలోది అలా హెన్నా కలుపుకోకుండా వేసుకోవాలి. తెల్ల జుట్టు ఉన్నవాళ్ళు ఈ గాజు బౌల్లోది హెన్నా కలిపింది వేసుకోవాలండి. మీకు క్లియర్గా చెప్పాను కదండి, మీకు అర్థమయ్యేలాగా చెప్పాను. వీడియో 1కి 2 సార్లు చూడండి, కామెంట్స్లో అడగద్దు, కాల్స్ చేయొద్దు. మీకు ప్రోడక్ట్ కావాలి అని తీసుకున్న తర్వాత, ప్రోడక్ట్ మీకు వచ్చిన తర్వాత ఎలా వాడుకోవాలి అని మీరు అడిగితే మీకు క్లియర్గా చెప్తామండి. చూడండి, ఆ బాండీలో వేసాం కదా, మనం కలిపిన తర్వాత ఆ dye అనేది మన హ్యాండ్ మీద చూపిస్తున్నాను, ఎంత బ్లాక్గా ఉందో. మేము తయారు చేసిన dye పౌడర్ కూడా లెఫ్ట్ హ్యాండ్ మీద నేను స్క్రబ్ చేసి చూపిస్తున్నాను కదండి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. అలా మీరు పెట్టుకుంటూ ఉంటే వారంలో ఒకసారి 2 సార్లు తలస్నానం చేసిన తర్వాత పెట్టుకోవాలండి. పెట్టుకున్న వెంటనే షాంపూ చేయకూడదు, ఆ తర్వాత రోజు షాంపూ చేయాలి. ఇవండి వివరాలు. ఈ dye వేసుకునే విధానం అయితే ఇది. ఎవరైనా వేసుకోవచ్చు, పిల్లలు పెద్దవాళ్ళు అందరు కూడా వేసుకోవచ్చు. నేను నా హెయిర్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బ్లాక్గా కనిపిస్తుందో కదా మీరు చూస్తుంటే కూడా.
న్యాచురల్ బ్లాక్ అండి. ఇది ఏ రకమైన కెమికల్స్ లేకుండా మీకు dye వేసుకుంటే మీకు నల్ల మచ్చలు రావటం, స్కిన్కి డ్యామేజ్ అవ్వటం, తలలో వేసుకుంటే చెంపలకి అదంతా కూడా మంగు రావటం అలా జరుగుతుంది కదా. ఇలా న్యాచురల్ కనుక వేసుకున్నారంటే మీకు జుట్టు అనేది ఎప్పటికీ తెల్లబడదండి. నల్లటి జుట్టుతోటి అలాగే అందంగా ఉంచుకోవచ్చు, మీ జుట్టుని ఆరోగ్యంగా కూడా ఉంచుకోవచ్చు. అలా మీరు డైని తయారు చేసుకొని ఇనప బాండీలో చేసుకుంటే 100కి 100% బాగుంటుందండి. అది లేదు అనుకున్న వాళ్ళు గాజు బౌల్లో చేసుకొని పెట్టుకోవచ్చు. లేదు మేము ఒక గంటే నానబెట్టుకొని పెట్టుకుంటాం మేడం అనుకున్న వాళ్ళు గాజు బౌల్లోనైనా ఇనప బాండీలోనైనా వేసుకొని కలుపుకొని మీరు పెట్టేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత బ్లాక్గా ఉందో. ఒక 1 అవర్ మీ హెయిర్ మీద ఉంచేసుకొని మీరు చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసుకోవటమేనండి. ఏ షాంపూ కానివ్వండి, కుంకుడుకాయలు కానివ్వండి, ఇది dye వేసుకున్న వెంటనే పెట్టద్దండి. ముందు రోజు తలస్నానం చేస్తారు కదా, లేదంటే ఒక 2 గంటల ముందు తలస్నానం చేసిన తర్వాత అయినా సరే ఆ తలకి పెట్టుకొని ఈ dye వేసుకున్న తర్వాత ఒక గంట ఉంచుకున్న తర్వాత మీరు తలస్నానం చేసేసేయచ్చండి. ఆ రోజైతే ఎటువంటి షాంపూ పెట్టుకోవద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఆ నెక్స్ట్ డే మాత్రమే మీరు షాంపూ పెట్టుకోవచ్చు. హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకొని కూడా మీరు షాంపూ పెట్టుకోవచ్చండి. హెయిర్ ఆయిల్ అనేది మన దగ్గర చాలామంది తీసుకుంటూ ఉంటారు కదండి. ఆ హెయిర్ ఆయిల్ కనుక పెట్టుకొని ఈ dye కనుక మీరు వేసుకున్నారు అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ పెట్టుకొని 100కి 100% మీకు జుట్టు అనేది ఊడటం కానీ, తెల్లబడటం కానీ, చిట్లటం కానీ ఏ ప్రాబ్లము ఉండదండి. నల్లటి అందమైన జుట్టు మీ సొంతం అవుతుందండి. ఈ dye పౌడర్ కావాలి అనుకునే వాళ్ళు ముందు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ముందు పంపించడం జరుగుతుందండి. ఈ పౌడర్ అనేది తయారు చేయటం కొంచెం కష్టం అండి. 1 వీక్ పడుతుంది ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి. అంతేకాని ఈరోజు బుక్ చేసుకొని ఈరోజే రావాలి అంటే ఈ dye పౌడర్ ఒక్కటి మాత్రం వీలు కాదండి. ముందు బుక్ చేసుకున్న వాళ్ళకి ముందు పంపించడం జరుగుతుంది. ఇదండి ఈ వీడియో.
చూసారు కదండి హెయిర్ dye ఎంత బాగా సింపుల్గా ఎలా చూపించానో, రెండు రకాలు చూపించాను కదండి. చక్కగా ఈ పౌడరే ఇంత బ్లాక్గా ఉంది, నా చెయ్యి కూడా చూసారు కదా ఎంత బ్లాక్గా వచ్చింది అనేది. మీ హెయిర్ కూడా అంతే బ్లాక్గా వస్తుందండి. చూస్తున్నారు కదా, dye పౌడర్ ఇలా ఉంటుందండి. ఈ పౌడరు మీరు ఆర్డర్ చేసుకొని తీసుకొని చక్కగా మీరు వాడుకోవచ్చండి. దీని కాస్ట్ కూడా అంత పెద్ద ఏమి ఉండదండి. ఇది తీసుకొని మీరు చక్కగా ఒక పావు కేజీ తీసుకున్నారంటే మీకు 3 నెలలు 4 నెలలు వస్తుందండి. చక్కగా వాడుకొని మీరు అందమైన నల్లటి జుట్టుని మీరు సొంతం చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ కూడా నాకు చాలా చాలా అవసరం అండి. ఓకే, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూసారు కదండి నేను నా హెయిర్కి ఎలా అప్లై చేసుకున్నానో, హెడ్ వాష్ చేసి ఎంత నల్లగా వచ్చిందో చూసారు కదా నా హెయిర్ కూడా.
Hi friends, Padma's hairoil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే 1 వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. 2 వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.